ఇప్పుడు మనం చాలా చాలా ఇంపార్టెంట్ బిట్టు కోల్బర్గ్ నైతిక వికాసం. ఇందులో పక్కా క్వశ్చన్ దిగుతుంది. ఇందులో 3 స్థాయిలు, ఒక్కొక్క దాన్ని <clears throat> రెండు రెండు భాగాలు విభజించడం జరిగింది. మొత్తం 6 స్థాయిలు. ఇందులో హార్వర్డ్ విశ్వవిద్యాలయం చెందినవాడు. వివిధ సంస్కృతులకు సంబంధించిన పిల్లలను అధ్యయనం చేసి ఈ నైతిక సిద్ధాంతాలను <clears throat> రాయడం జరిగింది. అంతకంటే ముందు ఇతడు 3 పుస్తకాలు రాసిండు. అందులో ఒకటి the philosophy of moral development, the measurement of moral judgement, the psychology of moral development. ఈ విధంగా పిల్లల యొక్క సైకాలజీ ప్రకారం వివిధ సంస్కృత బ్యాక్గ్రౌండ్ కలిగిన పిల్లలను అధ్యయనం చేసి రాయడం జరిగింది. ఇందులో 3 దశలు, ఒకదాన్ని రెండు రెండు భాగాలు పేర్కొన్నాడు. చూద్దాం. ఫస్ట్ స్థాయిలో పూర్వ సాంప్రదాయ నైతిక స్థాయిగా పేర్కొన్నాడు. ఇది 4 నుండి 10 సంవత్సరాల పిల్లలకు ఈ స్థాయిలో ఉంటారని తెలియజేయడం జరిగింది. ఇందులో మొదటి దశలో శిక్షను తప్పించుకుని నీతి ఏర్పడుతుంది అని చెప్పిండు. ఈ 4 నుంచి 10 సంవత్సరాల మధ్యలో మొదటి దశలో శిక్షను తప్పించుకున్న నీతి అంటే శిక్ష విధేయత ఓరియంటేషన్ ఏర్పడుతుంది అని చెప్పింది. అంటే ఉదాహరణకు చూసుకుంటే హోంవర్క్ చేయకపోతే టీచర్ శిక్షిస్తాడు, ఎగ్జామ్ అడుగుతాడు. హోంవర్క్ చేయకపోతే శిక్ష టీచర్ శిక్షిస్తాడు అనే భయంతో హోంవర్క్ చేయడం, ఇది కోల్బర్గ్ యొక్క నైతిక వికాస స్థాయిలో ఎన్నవ దశ అని అడుగుతాడు. అది ఒకటో దశ, శిక్షను తప్పించుకున్న నీతి. హోంవర్క్ చేయకపోతే శిక్ష దెబ్బ ఒకసారి పనిష్మెంట్ ఇస్తాడు. ఈ పనిష్మెంట్ తప్పించుకోవాలంటే ఏం చేయాలి? కంపల్సరీ హోంవర్క్ చేయాలనే నీతి ఏర్పడుతుందని మొదటి పూర్వ సాంప్రదాయ నైతిక స్థాయిలో చెప్పడం జరిగింది. అలా రెండవది లభించు బహుమతి, శిక్ష ఇక్కడ బహుమతి, లభించు బహుమతులు లాభాల దృష్ట్యా నీతి. లభించు బహుమతులు అంటే కొంతమంది టీచర్లు ఏం చెప్తారు, రేపు మీ వర్క్ కంప్లీట్ చేసుకొస్తే ఎవరైతే బెస్ట్ వర్క్ చేసుకొచ్చారో వాళ్ళకు మీకు మంచి గిఫ్ట్ ఇస్తా, ప్రైజ్ ఇస్తా అని చెప్తారు. చెప్పినప్పుడు మరి వాళ్ళకి ఇవ్వాలి. ఇవ్వకపోతే ఒక్కసారి, రెండుసార్లు, మూడు సార్లు వేసినాక ఏమైతే అంటే మనకు పులి మేక కథ అయిపోతుంది. 3 సార్లు 4 సార్లు అయిపోతే వాడు చేయడు. కాబట్టి ఇక్కడ శిక్షను తప్పించుకోవడానికి పనిచేస్తాడు, ఇక్కడ బహుమతి కొరకు పనిచేయడం జరుగుతుంది. నువ్వు క్లాస్ ఫస్ట్, సెకండ్, థర్డ్ వచ్చిన వాళ్ళకు మంచి బ్యాడ్జెస్ ఇస్తాం అని అంటే దెబ్బకే కష్టపడి వర్క్ చేయడం జరుగుతుంది. వాళ్ళు బహుమతి కొరకైనా పనిచేయడం జరుగుతుంది ఈ 4 నుండి 10 సంవత్సరాల వయసులో. ఓకే, ఇది సహ సంతోషం, అనుసరణ, సాధన ఓరియంటేషన్ అవసరాలను తీర్చే నీతి ఏర్పడుతుంది. ఉదాహరణకు చెప్పిన మరొకసారి చూసుకుంటే శిక్ష బహుమతి, శిక్ష ఇక్కడ బహుమతి. ఉదాహరణకు నీ బొమ్మ నాకు ఇస్తే నా పెన్ను నీకు ఇస్తా అంటే ఏం లేదా అన్నట్టు.
లేదా నాకు రూపాయి ఇస్తేనే నేను పని చేస్తాను అంటే ఏదో ఒకటి బహుమతి రూపంలో ఏదో ఒకటి ఇస్తేనే వర్క్ చేయడం జరుగుతుంది. అప్పుడు టీచర్ ఏం చేయాలి? ఎవరైతే first top first second third వస్తారో వాళ్ళకు నేను మంచి బహుమతి ఇస్తా, లేకపోతే లీడర్షిప్ బ్యాడ్జ్ ఇస్తా అంటే వాళ్ళు వర్క్ చేయడం జరుగుతుంది ఆ విధంగా. రైట్, ఇది పూర్వ సాంప్రదాయం. అర్థమైందా? పూర్వ సాంప్రదాయలో 4 నుంచి 10 సంవత్సరాలు, ఇందులో ఒకటి రెండో దశ ఉంటుంది. ఒకటి దశలో శిక్ష, రెండో దశలో బహుమతి. శిక్ష అంటే ఏంది? టీచర్ కొడతాన భయంతో పనిచేయడం. బహుమతి ఏంది అంటే టాప్ బాగా చదివితే నాకు బహుమతి ఇస్తారనే భయంతో అంటే <coughs> చదవడం. సో అదేవిధంగా నా బొమ్మ నీకు ఇస్తే నీ పెన్ను నాకు ఇస్తావా, లేదా నాకు రూపాయి ఇస్తేనే నేను పని చేస్తా అంటే ఏదో ఒకటి బహుమతి రూపంలో అడగడం జరుగుతుంది. Very good, clear. శిక్ష బహుమతి గుర్తుంచుకోండి. నెక్స్ట్ రెండవ దశ ఇతనికి సాంప్రదాయక నైతిక స్థాయి. ఇది 11 నుండి 13 సంవత్సరాలు, అంటే రఫ్గా మనకు 6th class నుండి మనకు ఒక 8th class వరకు ఓకే ఉండడం జరుగుతుంది. ఇలా మూడవ నాలుగవ దశలో ఉండడం జరుగుతుంది. ఇలా మూడవ దశ విషయానికి వస్తే మంచి బాలుడు లేదా బాలిక అనిపించుకున్న కొరకు ఇతరులు చెప్పిన దాన్ని అంగీకరించి ఓకే లేదా తిరస్కరించడం నీతి. ఉదాహరణ చూసుకుంటే మూడవ దశలో మంచి అమ్మాయి లేదా అబ్బాయి అని అనిపించుకోవడానికి దొరికిన వస్తువు ఉపాధ్యాయునికి ఇవ్వడం సింపుల్గా. టీచర్ అంటాడు, మీరు ఆనెస్ట్గా ఉంటే ఇక్కడ ఆనెస్టీ బాక్స్ పెడుతున్నా, మీకు ఏది దొరికినా గ్రౌండ్లో కానీ స్కూల్లో దొరికినా తెచ్చి ఇవ్వగలరంటే అక్కడ ఉన్న ఏదైనా వస్తువు ఉంటే తెచ్చి ప్రిన్సిపాల్కో హెడ్ మాస్టర్కో లేకపోతే టీచర్కో పీటీ సార్కో తెచ్చి ఇవ్వడం జరుగుతుంది. వెరీ గుడ్ అంటాడు. సో ఇక్కడ హానెస్టీ కొరకు లేదా మంచి బాలుడు అనిపించుకోవడం కొరకు ఓకే పని చేయడం జరుగుతుంది. ఉదాహరణ కంటే ఏదైనా వస్తువు దొరికిందా అని తీసుకుపోయి ఉపాధ్యాయునికి ఇవ్వడం ద్వారా. అర్థమైంది కదా సాంప్రదాయక నైతిక స్థాయి. ఇంకోటి ఇందులో నాలుగో దశ అధికారం, సాంఘిక క్రమ నిర్వహణ నీతి, సహజ నియమాలు తప్పకుండా పాటించడం. అంటే ఉదాహరణ చూసుకుంటే మీకు స్కూల్లో డిసిప్లిన్ కమిటీ ఉంటుంది. స్కూల్లో క్రమశిక్షణ ఉండడం విద్యార్థి బాధ్యత అని అది పాఠశాల నియమ నిబంధనలు తెలియజేస్తుందని చెప్తారు పిల్లలు. ఓకే, డిసిప్లిన్ కమిటీ ఏర్పాటు చేస్తారు. డిసిప్లిన్ కమిటీలో ఏం చేస్తారు? <coughs> కమిటీ పిల్లలు ఇతర పిల్లలను డిసిప్లిన్గా ఉంచడానికి ప్రయత్నం చేస్తుంటారు. ఓకే, ప్రేయర్కు లైన్గా వెళ్ళడం, ఓకే టాయిలెట్కి లైన్గా వెళ్ళడం, ఈ విధంగా ఏదైనా సైలెన్స్గా టీచర్ లేనప్పుడు సైలెన్స్గా ఉంచడం, లీడర్షిప్ క్వాలిటీస్ పెరుగుతున్నట్టు. ఇటువంటి అంటే ఏంది సాంప్రదాయక నైతిక నాలుగో దశలో అధికారం, సాంఘిక క్రమ నిర్వహణ నీతి అంటే సహజ నియమాలు తప్పకుండా పాటించాలి, మనం డిసిప్లిన్గా ఉండాలి, ఇది మన యొక్క బాధ్యత అని ఇతరులు డిసిప్లిన్గా ఉంచడం. ఇది సాంప్రదాయక నైతిక స్థాయిలో నాలుగోది. నెక్స్ట్ ఉత్తర సాంప్రదాయ స్థాయి నైతిక స్థితి. ఇది 14 సంవత్సరాల నుంచి వయోజన వయసు, 10th class నుంచి మొదలు పెడితే డిగ్రీ పూర్తయ్యే వరకు ఉంటుంది.
ఇందులో ఐదవ దశ విషయానికి వస్తే ఒప్పందాలు, వ్యక్తిగత హక్కులు, ప్రజాస్వామికంగా అంగీకరించబడిన చట్టనీతి ఓరియంటేషన్. మీకు ఉదాహరణ చెప్తే అర్థమవుతుంది. సాంఘిక సంక్షేమం కోసం ప్రభుత్వం విధించిన పన్నులను సక్రమంగా చెల్లించాలని చెప్పడం. ప్రభుత్వం మనకు పన్నులు విధించింది, మనం తప్పకుండా చెల్లించాలి, దాన్ని వెగ్గొట్టకూడదు అని చెప్పే నీతి ఇక్కడ మనకు ఉత్తర సాంప్రదాయ దశలో ఒప్పందాలు, వ్యక్తిగత హక్కులు, ప్రజాస్వామ్యంని, ఓకే, చట్టం, నీతి, న్యాయం, ఇటువంటి మనం ఓకే మన అపరిచితులు సినిమాలో ఓకే ఆ రాము లెక్క అన్నట్టు, ఓకే ఆ విధంగా అన్నట్టు. నెక్స్ట్ సింపుల్ ఇందులో ఆరవ దశ చూద్దాం. ఆరవ దశ వ్యక్తిగత సూత్రాలు, అంతరాత్మ నీతి, అంటే విశ్వజనీయ నైతిక సూత్రాల మీద ఉంటుంది ఆరవ దశ. ఉదాహరణ చూసుకుంటే తనకు శిక్ష పడుతుందని తెలిసిన ఆత్మ ప్రబోధం మేరకు నిజం చెప్పడం, శిక్షను స్వీకరించడం. ఓకే, నిజం చెప్పడం. ఏదైనా దొంగతనం చేసి ఒక 10 మంది కలిసి ఒక దొంగతనం చేస్తారు స్కూల్లో, ఎవరు చెప్పమంటే చెప్పడు, కానీ ఒకడు ముందుకు వచ్చి <coughs> చెప్తాడు, నాకు తెలుసు వాడిని చెప్తే. ఇంకా కోల్బర్గ్ నైతిక వికాసం మళ్ళీ ఒకసారి చూసుకుందాం. 3 స్థాయిలు అని చెప్పుకున్నాం. హార్వర్డ్ విశ్వవిద్యాలయంలో చదువుకున్నాడు. The philosophy of moral development, the measurement of moral judgement, the psychological of moral development గ్రంథాలు రాసిండు. 3 స్థాయిలు చెప్పుకున్నాం: పూర్వ సాంప్రదాయ, సాంప్రదాయ, ఉత్తర సాంప్రదాయ. పూర్వ సాంప్రదాయాన్ని 4 నుంచి 10 సంవత్సరాలు గుర్తుంచుకోండి. ఇందులో ఒకటో రెండో దశ ఉంటుంది. ఒకటో దశలో శిక్షను తప్పించుకుంటే ఇది అంటే పనిష్మెంట్ ఏదైనా ఇస్తారని దాని కొరకు ఏం చేస్తారంటే హోంవర్క్ చేయకపోతే టీచర్ పనిష్మెంట్ ఇస్తాడని ఏం చేస్తారు, హోంవర్క్ చేయడం జరుగుతుంది. అయితే శిక్ష తర్వాత బహుమతి, బహుమతి ద్వారా కూడా అంటే ఆ పని చేయడం వల్ల బహుమతులు వస్తాయి. ఇంకటి ఈ వర్క్ చేయడం వల్ల, హోంవర్క్ చేయడం వల్ల, లేకపోతే ఇంకేదైనా కాంపిటీషన్లో పాల్గొనడం వల్ల బహుమతి ఇస్తానంటే విద్యార్థి చురుకుగా పాల్గొనడం జరుగుతుంది. అదేవిధంగా నా బొమ్మ నీకు ఇస్తే నువ్వు నాకు నీ బొమ్మ నాకు, లేకపోతే నాకు రూపాయి ఇస్తే నేను పనిచేస్తా, ఇటువంటి బహుమతి దానికి ఆశపడడం జరుగుతుంది. సాంప్రదాయ స్థాయి విషయానికి వస్తే మంచి బాలుడు బాలిక అనే నీతి, అంటే మంచి అమ్మాయి లేదా మంచి అమ్మాయి అబ్బాయి అని అనిపించుకోవడానికి దొరికిన వస్తువు తెచ్చి టీచర్కి ఇవ్వడం, అదొకటి. నెక్స్ట్ నాలుగోది అధికారం, సాంఘిక క్రమ నిర్వహణ అనే నీతి. అంటే ఇక్కడ ఏంటంటే స్కూల్లో క్రమశిక్షణ పాటించాలి, స్కూల్ గౌరవాన్ని కాపాడాలి అని ఉద్దేశించినట్టు కొంతమంది విద్యార్థులు ఆ విధంగా మాట్లాడడం జరుగుతుంది. ఇది నాలుగో దశ. ఇక ఉత్తర సాంప్రదాయ దశలో 14 నుంచి వయోజన దశ వరకు ఉంటుంది. ఐదవ దశలో ఒప్పందాలు, వ్యక్తిగత హక్కులు, ప్రజాస్వామిక అంగీకరించబడిన చట్టం, నీతి, అంటే సాంఘిక సంక్షేమం కొరకు ప్రభుత్వం విధించిన పన్నులను సక్రమంగా చెల్లించాలని నీతి సూత్రాలు చెప్పడం. అదేవిధంగా లాస్ట్ది ఆరవ దశ అనేది వ్యక్తిగత సూత్రాలు, అంతరాత్మ నీతి. ఇది విశ్వజనీయ నైతిక సూత్రాల మీద ఆధారపడుతుందని, తనకు తాను శిక్ష పడుతుందని తెలిసినా కూడా ఆత్మ ప్రబోధం కొరకు నిజం చెప్పడం. ఓకే, ఒక నలుగురు కలిసి ఒక దొంగతనం చేస్తారు స్కూల్లో, చేసినప్పుడు నిజం చెప్పమంటే ఎవరు చెప్పకుండా ఇతడు వెళ్ళి చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఇతను కూడా తెలుసు, నాకు కూడా శిక్ష పడుతుంది <coughs> తెలుసు కూడా. సో ఇది ఆరవ దాని మీద ఆరవ దశలో తెలియజేస్తుంది. ఈ విధంగా మనకు కోల్బర్గ్ నైతిక వికాసంలో మూడు స్థాయిలు ఈ విధంగా తెలుపడం జరిగింది. రేపు ఇంకో టాపిక్.